నమస్కారం. మనీ మాటల్లో మీతో మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేసే రోజు.
వాళ్ళ క్వశ్చన్తో పాటు పర్సనల్ ఫైనాన్స్ క్వశ్చన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా నేను ఫస్ట్ అడిగిస్తాను సార్. ఓకే, ఒక క్యాల్కులేషన్ చెప్తున్నారు. సపోజ్ వాళ్ళేమో జీతం తెస్తున్నారు అనుకో, 30,000 రూపాయలు జీతం. వాళ్ళు ఎంత వాల్యూలో ఫోన్ ఉంచగలరు, ఎంత రూపాయికి బైక్ ఉంచాలి, ఎంత రూపాయలకి కార్ కొనాలి అని ఒక క్యాల్కులేషన్ చెప్తున్నారు. మీ తలక మంత్లీ శాలరీలోని 15 డేస్ తలక ఎంత వాల్యూ వస్తున్నదో అదవుతుంది ఫోన్ తలక వాల్యూ ఉండాలి. ఒక కార్ అయితే 6 మంత్స్ తలక వాల్యూ, శాలరీ తలక వాల్యూ ఉండాలి. ఒక ఇల్లు అయితే 5 ఇయర్స్ తలక వాల్యూ ఉండాలి. ఈ క్యాల్కులేషన్ ఎప్పుడు చూస్తున్నారు, ఇది ఒక కరెక్ట్గా ఉన్న అంటే ఫీలింగ్ ఉన్నది.
30,000 శాలరీ అలా తీసుకుంటున్నారంటే 5,000 to 10,000 కన్నా ఫోన్ అవసరం లేదు.
15,000 వరకు ఇచ్చారు సార్.
వాళ్ళు ఇచ్చారు, నేను చెప్తున్నాను. ఓకే రైటా? బైక్ అవసరం లేదు. మెడ్రాస్లోని సిస్టమ్ వస్తుంది, వెరీ గుడ్ ఉన్నది. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ రావడం చాలా ఫార్ బెటర్. మీరు మెట్రో యూజ్ చేయొచ్చు, లోకల్ ట్రైన్ యూజ్ చేయొచ్చు, బస్ యూజ్ చేయొచ్చు. నా టైంలోనే చాలామంది యూజ్ చేశారు అది. మీరు ఒక యూజ్ చేశారంటే ఒక 15 మినిట్స్ బిఫోర్ వెళ్ళారంటే ఎవరు కరెక్ట్గా రీచ్ అయిపోతారు.
ఈ క్యాల్కులేషన్స్ అంతా అవుతే
మీరు అడిగారు, నేను చెప్తున్నాను. 30,000 శాలరీకి
అదే 1 lakh 2 lakh salary ఉంటే
ఒక్కొక్కటి చెప్తాం, 1, 2 లాక్ చెప్పొద్దు.
నేను ఎగ్జాంపుల్ 30 రూపాయలు 30,000 చెప్పాను సార్. సపోజ్ 1 lakh salary అవుతే
1 lakh శాలరీకి 50,000 రూపీస్కి ఫోన్ ఉంచవచ్చు.
మీరు చాలా జనరస్ ఉన్నారు సార్, 50,000గా చెప్తున్నారు.
50,000కి ఫోన్ ఉంచవచ్చు, ప్రొవైడెడ్ ప్రతి నెల 5,000 5,000 ఉంచి 10 నెలల తర్వాత ఫోన్ కొనాలి. సార్ చెప్పారు 50,000 అని చెప్పి ఈఎంఐ వేసి కట్టడంతో వదిలేయండి. ఓకే, 50,000 క్యాష్ సార్ తీసుకెళ్ళి అది కూడా నోట్లు తీసుకెళ్ళి కౌంట్ చేసి, సో ఆ ఫోన్ ఏమో మీరు తల మీద వచ్చి తీసుకెళ్తారు, క్లీన్ చేసి క్లీన్ చేసి గోల్డ్ లాగా వస్తారు.
చాలా మారింది సార్. మీరు చెప్తున్నట్టు 50,000 క్యాష్ ఇస్తామంటే మాకు ఏ డిస్కౌంట్ ఇవ్వరు సార్. రాడ్ కానీ చేసామంటే 3,000 డిస్కౌంట్ ఇస్తున్నారు సార్.
అది అవుతుంది బ్యాంక్లోనే కదా.
అమెజాన్లో ఎంచుకుని ఎక్కడ ఉన్నా కూడా అన్ని దాంట్లో ఇస్తున్నారు సార్.
ఇదంతా మనకెందుకు? కరెక్ట్గా డిసిప్లైన్గా ఉండి క్యాష్ ఇచ్చి ఫోన్ కొంటే.
క్రెడిట్ కార్డ్ బిల్లు మీరు ఇమీడియట్లీ కట్ చేశారనుకోండి, నెక్స్ట్ డే అది పేమెంట్ చేసేయాలి.
నేను చెప్తుందంటే మీ దగ్గర డబ్బులు ఉందంటే కొనండి అని చెప్తున్నాను. మీ అకౌంట్లో డబ్బులు ఉన్నాయంటే 45 డేస్కి డిపాజిట్ చేసి కార్డు తీసుకెళ్ళి సర్వ్ చేసి 45th day కట్టేయండి. 3,000 డిస్కౌంట్ ఉంచుకో. ఈ 3,000 గోల్డ్ పీసు కొని, రైటా? బైక్ అంది అప్పుడు కూడా అవసరం లేదని నా తలకు ఒపీనియన్.
డైరెక్ట్గా కార్కి వెళ్ళిపోదాం సార్.
ఇప్పటికి కార్ ఎందుకు నాకు అడిగారంటే నేను మధ్యలో చాలా యూజ్ చేస్తాను. ఇప్పుడు చేయడం లేదు. పబ్లిక్ పర్సన్ అని ఎప్పుడన్నా యూజ్ చేయలేనట్లు. కానీ you can use Uber and Ola, Rapido, bus, train, metro. You don't need a car. ఆ 10,000 ఇన్వెస్ట్ చేసేయాలండి. ఇది ఎక్కువ, చాలా ఎక్కువ మంది. కానీ ఆ కారు కొనడానికి మనసు వస్తుందో చూడండి. ఆ 10,000 రూపాయలు ఇన్వెస్ట్ చేస్తూనే వెళ్ళండి.
ఇది lot of money with ₹6,000 on వస్తుంది లేదో చూడండి.
కార్ గురించి ఈఎంఐ సార్?
పెట్రోల్ ఒక 3,000 అవుతుంది. 20,000 మీరేమో గోల్డ్ అయ్యింది. అది ఎప్పుడైతే 10 లక్షలు అయిపోతుందో అది 15 మంత్స్లో అవ్వదు, 30 నెలల్లో మీ అయిపోతుంది. ఆ 30 నెలల తర్వాత గోల్డ్ అమ్మేసి కారు కొనుక్కోండి.
కార్ కొన్నట్టుగా ఉంది సార్.
ఏమి గోల్డ్ అమ్మవా?
అది ఎలాగా అమ్ముతారు సార్?
ఈఎంఐ కట్టడానికి రెడీగా ఉన్నావు.
గోల్డ్ పీస్ అమ్మినా కూడా మనకు అంత నొప్పి తెలియదు సార్.
తెలుస్తుంది కదా నేనేం చెప్తున్నానని.
గోల్డ్ కాయిన్ అది భక్తి పట్టుకుని వెళ్తుంటే చాలా బాధ ఉంది.
ఆ పెయిన్ ఉంచుకొని కొను. ఆ వలి ఇని ఎవరికి ఆ కారు అవసరం? లక్ష కారు అవసరం లేదు కదా. లేదంటే అది ఏంటంటే నేబర్స్ ఎంఈఓ నెస్పేడ్ అని ఆల్ ఇండియా అడ్వర్టైజ్మెంట్లు ఆడతాయి. అది కూడా అదే లెవెల్లోనే మ్యాక్సిమం 5 years income కావాలి అని చాలామంది అడుగుతున్నట్టు అంటున్న వల్ల 5 సంవత్సరాలు జీతం ఉందంటే ఈఎంఐ చేయండి. 5 సంవత్సరాల్లోని క్లోజ్ చేశాను. 25 years పోడితే అదంతా వేస్ట్.
అది మీరు చెప్తున్నట్టుగా నేను ఇస్తున్న రెంట్కి ఈక్వల్ అంటుంటే అది ఒక చెప్పారు కదా.
అదే చెప్తున్నా కదా, హై టెన్షన్ ఉందంటే ఆటోమేటిక్గా రెంట్కి మీదే వస్తుంది. అది ఇండియాలోని ఈ జన్మలో మనం చూడలేము.
ఓకే సార్, ఈ క్వశ్చన్ చాలామంది అడిగారు. పర్సనల్ ఫైనాన్స్ విషయంలోని చాలా లూజ్గా ఉంటాం మనం అందరం, ఖర్చు పెట్టడంలో కూడా డిఫరెన్స్ ఉంటుంది.
అవును కరెక్టే, నేను చెప్తున్నట్టుగా గోల్డ్ పడుతుందా అన్నప్పటికీ నేను చెప్పిన బదులు అదే. అన్ని ఇంట్రెస్ట్ రేట్స్ పెంచేశారనుకో, 25 years కట్టవలసిన లోన్ ఏమో 50 years కట్టని చెప్తున్నారు అనుకో ఇంట్రెస్ట్ రేట్.
నేను చూసినాను సార్ అలాంటిది.
ఓ మీరు చూశారు కదా, నేను చూశాను సార్. 30 సంవత్సరాలు అప్పు చేసి 29 years కట్టి కరోనా టైంలో ఇంట్రెస్ట్ పెంచడం వల్ల 30 సంవత్సరాల వడ్డీ 40 సంవత్సరాలకు వెళ్ళిపోయింది. ఫైన్ అవుతుంది కదా, ఇదే ఇలాగే అవుతుంది కారుకు కూడా.
అది నా ఫ్రెండ్కి అయింది, అది చూసే నాకు చాలా బాగా తెలియదు సార్.
కారు, బైక్ అన్నిటికీ ఇలాగ అవుతుంది. షార్ట్ టర్మ్ లోన్ మీకు అంత కష్టం తెలియదు, లాంగ్ టర్మ్లోని కంపల్సరీగా దెబ్బ పడుతుంది.
ఓకే సార్, ఇంకో క్వశ్చన్ సార్, ఐటీసీయా రిలయన్సా?
ITC.
Okay, ఐటీసీలోని ITC Infotech, ITC hotels, Aashirvaad అని ఒక 15 బ్రాండ్స్ ఉన్నాయి. రిలయన్స్లో జియో, పెట్రోకెమికల్, రిలయన్స్ రిటైలర్ ఇలాగా అది ఇది అని చెప్పి వాళ్ళు కూడా 30-40 బ్రాండ్స్ ఉంచారు. మా తన క్వశ్చన్ ఏంటంటే ఐటీసీతోని రిలయన్స్ పోటీ చేయలేదు అని ఒక చిన్న సందేహం. పెప్సీ లాంటి కంపెనీతోని పోటీ చేస్తున్నారా అన్నది నా తలక క్వశ్చన్. ఏంటంటే రిలయన్స్ రిటైల్ లోన్కి వచ్చిన తర్వాత ఫస్ట్ వచ్చిన బ్రాండ్ అవుతుంది క్యాంపకోలా. పెప్సీ, కోక్ వీళ్ళతోని పోటీ చేస్తున్నట్టుగా అంబానీ తలక ఐడియా అవుతుందేమో. ఐటీసీతోనూ హిందుస్థాన్ లివర్తోని పోటీ చేయాలంటే పేస్ట్, బ్రష్ ఏవైనా తెచ్చుకోవచ్చు. ఫస్ట్ క్యాంపకోలాని పైన తెచ్చారు. 30 మొదలైన స్పిన్నర్ అని చెప్పి ఒక కూల్ డ్రింక్ తెచ్చారు.
ఈ స్ట్రాటజీ అంతా చూస్తున్నప్పుడు వీళ్ళ దగ్గర ఎలా 10 బ్రాండ్స్ ఉన్నాయో పెప్సీ దగ్గర కూడా 10 బ్రాండ్స్ ఉంటాయి. వాకర్ ఓట్స్ ఉంచారు, చీటోస్ చిప్స్ ఉంచినారు, ట్రాపికానా ఉంచారు, గిఫ్టెడ్ టీ ఉంచినారు. ఇదంతా పెప్సీలో ఉన్నది. కోక్లో చూసారంటే ఓన్లీ ఫుల్లీ బెవరేజ్ మొత్తం ఉంచారు. పెద్దగా వాళ్ళ దగ్గర డైవర్సిఫికేషన్ ఏం లేదు. అలా చూస్తున్నప్పుడు రిలయన్స్ ITC side ఉంచేసి పెప్సీతో పోటీ చేస్తున్నారు అని సందేహం వస్తున్నారు.
ఏంటంటే మీరు లోకల్లో గల్లీ క్రికెట్ ఆడొచ్చు. ఎక్కడ లోకల్లోని గల్లీ క్రికెట్ ఆడుతుంటాం, రైటా? లోకల్లో టీ నగర్లో ఆడుతున్న అందరూ అశ్విన్ అవ్వలేరు, రైటా? ఇండియాలోని గల్లీ క్రికెట్ ఆడగలం, రైటా? పెప్సీ కోకేమో ప్రపంచం అంతా గేమ్ ఆడుతూనే ఉంది. ప్రాఫిటబుల్ బిజినెస్, తప్పులేని కంపెనీ. మీది ఏది మెయిన్ బిజినెస్? వాళ్ళ తలక జీవితం తలక మెయిన్ అవుతున్నది డ్రింక్. ఆ తలక డబ్బులేమో వేరే దాంట్లో వేశారు. నీ అప్పు చేసుకునే ఉన్నావు, నువ్వు డెట్ ఫ్రీ అవుతావు అని ఎప్పుడో చెప్పావు. కానీ అవి తలక మెయిన్ బిజినెస్లోని దాని తగ్గుతూనే ఉంది, అది పంచర్ అయిపోయింది. ఏది మెయిన్ బిజినెస్? క్రూడ్ ఆయిల్ కొని పెట్రోల్ డీజిల్ చేసిన అవుతున్నది మెయిన్ బిజినెస్. ఆ బిజినెస్ ఏమో కింద పడుతూనే ఉంది. ఏ టెన్షన్ వచ్చినా కూడా 100కు వెళ్ళడం లేదు, 65, 60 అని చెప్పి వెళ్తుంది. ఎవరో చేతిలో ఉంచి 70 రూపీస్ పెట్రోల్ ఏమో 100 రూపాయలకి అమ్ముతున్నట్టుగా ఉంది. అది కూడా ఇంకో చేతిలో వేసి, రైటా? అది చాలా కాలం ఆపలేవు. ఏది ప్రాఫిటబుల్ బిజినెస్? నువ్వేమో ఒక బయట సప్లై చేస్తున్నావు, అది ఒక పంపింగ్ లైన్ దా, దాంట్లో రేట్ వాల్యూ చేసినా కూడా ఎవరు చూడరు. అడట 1000 రూపాయలు అంటే ఎవరైనా చూస్తారా?
అది ఎగ్జాంపుల్ ఎలాన్ మస్క్ లోన్ వస్తే తెలుస్తుంది సార్. వాళ్ళ తలకి 17 to 18% cost range చెప్పారు.
అది చూడం. ఇంకోరు వచ్చి మీకు అరుస్తారు, కట్ చేస్తారు. సో కాస్ట్ ఆఫ్ డేటా పెంచామంటే కన్జంప్షన్ పడిపోతుంది. కన్జంప్షన్ ఉంటేనే డేటా వస్తుంది కదా. ఈరోజు ఆఫ్ అవుతున్నది 250 రూపీస్, ఆఫ్ కానీ 1000 రూపీస్ అంటే రాదు.
ఆప్ అన్నది average rate per unit.
So Jio profitable అవ్వదు. క్రూడ్ ఆయిల్లో కూడా అంతర్గతకి రాదు. సో రీసెంట్లీ $100 బిలియన్ అవుతున్నది రిలయన్స్ రిటైల్ తలక వాల్యుయేషన్ 50 బిలియన్ అయిపోయిందని చెప్తున్నారు. నువ్వు ఎంత డబ్బులు ఉంచున్నావు, నీ తలక ఓనర్షిప్ స్ట్రక్చర్ ఏంటి, నీ తల కోర్ బిజినెస్ ఏంటి, ఇదంతా మనకు తెలియడం లేదు. ఇది ఒక సైడ్. బోర్డులోని ఫ్యామిలీ బోర్డు అవుతుంది, బోర్డు అవుతుంది ఫ్యామిలీ, రైటా? అలా ఉంచినాము. ఇవన్నీ నెగిటివ్. ఏంటంటే 52 వీక్లో ఉన్నది.
ఇప్పుడు కూడా 52 వీక్లో పక్క దగ్గరలో ఉంది సార్.
కొత్త కొత్తగా 52 వీక్లో వస్తుంది. ఈ సైడ్ ITC చూడండి, నో ఓనర్, ప్రొఫెషనల్ రన్ చేస్తున్నారు. ఒకటి అవుతుంది సిగరెట్,
అది చెరువులు వేసుకుని రాయిలాగా మార్కెట్ పడినా పడపోయినా కూడా అలాగే ఉంది సార్.
అదంతా వదిలే, సిగరెట్ చేస్తూనే ఉన్నారు, వదలకుండా ఉన్నారా? మీకే ఇది ఉందంట. అంటే మీరు కొద్దిగా ముందుకెళ్ళి లెఫ్ట్ తిరిగారంటే 2 టీ కొట్లు ఉంటాయి ఇక్కడ. 25 నుంచి 50 ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళందరూ 18 రూపాయలు ఇచ్చి ఎంతమంది పొగ తాగుతున్నారు చూడు. గవర్నమెంట్కి ట్యాక్స్ కావాలి, ట్యాక్స్ మా బిజినెస్ లాగా కొత్త వాళ్ళు ఎవరు రాలేరు. స్మగ్ల్డ్ చైనా ప్రోడక్ట్ మాత్రం రావచ్చు.
గవర్నమెంట్ రెవెన్యూ వెళ్ళిపోతుందని చైనా ప్రోడక్ట్ని కట్ చేస్తారు. దానివల్ల షూర్ ప్రాఫిట్. నా ప్రాఫిట్ తీసుకెళ్ళి వేరే వేరే బిజినెస్లో వేస్తూనే ఉన్నారు. మోస్కల్లో పెట్టారు, పేపర్లో పెట్టారు. అలాగా 50 బిజినెస్ చెప్పొచ్చు మనం. చాలా బిజినెస్ని మింగేస్తున్నారు కూడా. ఇప్పుడే ఇండియాకి తలకా లార్జెస్ట్ ఫుడ్ కంపెనీ వీళ్ళు అవుతున్నారు, ఎక్కువ ప్రాఫిటబుల్ అవుతున్నారు. దాన్ని నెస్లే. దానికుందా ఒక నెస్లే ఒకటి ఉంటుంది. ఆ అనుకూలే ఒక ఇండియన్ హోటల్.
ఇదంతా అప్పు చేయకుండా చేస్తున్నారు.
అదా మ్యాటర్ సార్.
వీళ్ళు డైవర్సిఫై ఉన్నారు, వాళ్ళు కూడా డైవర్సిఫై ఉన్నారని మనం అలాగా చూసి కూడా చెప్పలేము అలాగా.
వీరు ఎఫ్ఎంసీ బిజినెస్లోనూ ఉన్నారు. సిగరెట్ డిస్ట్రిబ్యూషన్ కలిసి ఫ్యాక్టరీ నుంచి ఒక లాస్ట్ బంక్ ప్లేస్ వరకు సిగరెట్ వస్తున్నది అడ్వర్టైజ్మెంట్ చేయకుండా. అలాగే అన్ని ప్రోడక్ట్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయవచ్చు. ఇది అవుతుంది ఒక distribution power house.
Exactly sir. Okay.
ఇలాగే ఫామ్ నుంచి ఇంట్లో రోటీ చేస్తున్నంత వరకు వాళ్ళు అన్నీ ఉంచుతున్నారు.
ఇండియాలో ఏ కార్నర్కి వెళ్ళినా కూడా సిగరెట్ దొరుకుతుంది సార్.
అవును, నేను మాట్లాడుతున్నప్పుడు మద్రాస్లో నేను మాట్లాడుతూ నైట్ తినడానికి ఆర్డర్ చేస్తే ITC ఇంట్లో తెచ్చి ఇచ్చేస్తారు. కొంచెం డాలు, కొంచెం కాలిఫ్లవర్ ఇది 4 చపాతీ, అదే ఆశీర్వాద్.
అదే ఇప్పుడు స్విగ్గీలో కూడా తెచ్చేసారు సార్.
అవును, గోధుమ ఫారం నుంచి తేవడంతో చపాతీ చేసి మనకు సప్లై చేయడం వరకు, అది పేపర్ ప్యాకేజ్ చేయడానికి కూడా అన్నిటికీ వాల్యూ క్యాప్చర్ చేశారు. కంప్లీట్ వాళ్ళ దగ్గర ఉంది. ITC Bhadrachalam అవుతున్నది పేపరు ప్యాకేజింగ్ నేనే. గోధుమ నుంచి అన్నీ నా దగ్గరే ఉంది. కాయగిరి అంతా నేను చెప్పిన ఫార్మర్ దగ్గర కొంటారు. దాల్ నేనే సప్లై కొంటాను. కుకింగ్ అవుతుంది నా తల క్లౌడ్ కిచెన్. డెలివరీ ఒకటే 1 రూపీ స్టాక్కి ఇస్తాను, నేను వస్తాను.
Okay sir.
అర్థమైందా?
అర్థమైంది సార్. ఈ కంపారిజన్ కింద మీద ఎంతవరకు ఉందని క్లియర్గా తెలిసిపోయింది sir. Okay sir, thank you sir. ఇది అవుతుంది క్వశ్చన్స్, ర్యాపిడ్ ఫైర్ క్వశ్చన్స్లో ఈ స్టాక్ తీసుకోవాలని చెప్పారు. Thank you sir.